Hi, welcome back to our channel. ఈ అమ్మ చేతి వంటకైతే స్వాగతం అండి. ఈరోజు క్రిస్పీగా పైకి ఈ లోపల దూది లాంటి మెత్తగా ఉండే వడల గారెలు అయితే ఎలా వేసుకోవాలో కొన్ని కొన్ని టిప్స్తో అయితే మీకు చూపించబోతున్నాను. ఈ ఈ టిప్స్ పాటిస్తే చిన్నపిల్లలు కూడా అయితే గారెలు వేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడైతే మనం గారెలు వేసుకునేదానికి నేను ఇక్కడ పావు కేజీ మినప్పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఈ పావు కేజీ నాన మినప్పప్పునైతే ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని త్రీ అవర్స్ అయితే నానబెట్టుకున్న తర్వాత దీన్ని అయితే రెండు సార్లుగా నేను మిక్సీ అయితే వేసుకుంటున్నాను. మిక్సీలో వేస్తేనే గ్రైండర్ కంటే కూడా మిక్సీ వేస్తే గారెలు బాగా క్రిస్పీగా దూదిలాగా మెత్తగా అయితే ఉంటాయి. మనం సోడా వేయకుండానే ఈ గారెలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పచ్చిమిరకాయ, తగినంత సాల్ట్ మిక్సీ పప్పులోనే వేసి రుబ్బితే పిండికైతే టేస్టీ అయితే చాలా బాగా వస్తుంది. మనం సాల్ట్ వేసి కలపడం కంటే రాళ్ళ ఉప్పు వేసి మిక్సీ చేస్తే టేస్ట్ అనేది సూపర్గా అదిరిపోతుంది. ఇలా ట్రై ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేనైతే కార్తీక మాసం కనుక అల్లం ఉల్లి వెల్లుల్లి వేయకుండా అయితే చేస్తున్నాను. దీనికి నేను ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుని హాఫ్ టీ స్పూన్ మిరియాలు అయితే వేసుకుని పిండి అయితే బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అయితే చాలా సూపర్గా అయితే వస్తుంది. నీళ్ళు తక్కువగా వేసినా కూడా మిక్సీలో అయితే సాఫ్ట్గా అయితే పిండి మెదిగిపోతుంది. పిండిని అయితే ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కినాక టీ టీ కంటైనర్లో అయితే వేసుకోవచ్చు వడలు. మనం చిన్న పిల్లలు కూడా ఈ వడల్ని మే ని అయితే ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే అలాగే ఉంచేసి, వేసిన వెంటనే అయితే కదపకూడదు. అలాగే ఉంచేసి తర్వాత తిప్పినామంటే ఒకటి ఒకటి అంటుకోకుండా విడివిడిగా అయితే సూప్ చాలా అయితే క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తాయి. టీ కంటైనర్లో వేసుకొని హోల్స్ చేసుకొని అలా తిప్పి వేస్తే చిన్నపిల్లలు సైతం కూడా ఈ గారెలు అయితే వేసుకోవచ్చు. ఈ గారెలు బాగా ఎర్రగా కాలే వరకు అయితే వేయించుకుంటే చాలా పైకి క్రిస్పీగా లోపల దూది లాంటి గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి హెల్త్ పిల్లలకి, చిన్న పిల్లలకి, వయసైన వాళ్ళకి ఎంతో హెల్తీ అయిన ఫుడ్. ఇది తింటే మంచి నరాలకైతే ఉక్కు బలం అయితే వస్తుంది. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.